Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో సింహరాశి వాళ్ళకి అంటే Leo Zodiac sign వాళ్ళకి september మంత్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అంటే మీ కెరీర్ ఎలా ఉంటుంది, మీ హెల్త్ ఎలా ఉంటుంది, మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, అండ్ మీకు ఈ మంత్లో ఉన్న బ్లెస్సింగ్స్ ఏంటి అండ్ బ్లాకేజెస్ ఏంటి, ఆ బ్లాకేజెస్ నుంచి బయటపడడానికి అడ్వైజెస్ ఏంటి, ఇవన్నీ మొత్తం కంప్లీట్గా క్లియర్గా చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి అండ్ నా వాట్సాప్ నెంబరు ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకోటి, మీలో ఎవరైనా tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలని అనుకుంటున్న వాళ్ళు కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. సో september మంత్ మీకు సింహరాశి అండ్ Leo Zodiac sign వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది అయితే చూద్దాము. Okay okay three of pentacles, strength, okay, two of pentacles, King of swords, okay, the star, okay, four of swords, okay. So సింహరాశి వాళ్ళు మీకు ఈ september మంత్లో కెరీర్ ఎలా ఉంటుంది అంటే, మీరు కెరీర్ని బిల్డ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ బిల్డ్ చేసుకునే టైంలో మీకు వేరే వాళ్ళ హెల్ప్ కూడా అవసరం అవుతుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇప్పుడు for example new job search చేస్తున్న వాళ్ళకి వేరే వాళ్ళు ఎవరో ఒకరు రెఫరెన్స్ ఇవ్వడం కానీ, వేరే వాళ్ళు ఎవరైనా లైక్ ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి అని చెప్పేసి ఇలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, సో ఇలాంటివి. అండ్ మీరు బిజినెస్ చేయాలి అని అనుకుంటున్న వాళ్ళు బిజినెస్లో మీ బిజినెస్లో పార్ట్నర్షిప్ కానీ, లేదు అని అనుకుంటే వేరే వాళ్ళు హెల్ప్ చేయడం కానీ మీకు ఇలాంటివి అయితే ఉన్నాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే not only that, మీరు ఒక టీమ్గా వర్క్ చేసే విషయంలో అయితే చాలా చాలా మంచిగా ఉంటుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీరు ఒక్కరు వర్క్ చేయకుండా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని వర్క్ చేస్తే అది ఇంకా చాలా పాజిటివ్గా టర్న్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది అనమాట.
అన్ని కెరీర్ రిలేటెడ్లో అనమాట మీకు, అంటే బిజినెస్ కానీ జాబ్ కానీ మీ financial related things. Okay, so మీ హెల్త్ గురించి వచ్చేసరికల్లా మీ హెల్త్ అయితే నాకు ఇక్కడ చాలా చాలా పాజిటివ్గా చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు స్ట్రెంగ్త్ని గెయిన్ చేస్తున్నారు ఇక్కడ, అంటే మీరు ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ అవుతున్నారు అన్నట్టయితే చూపిస్తుంది. సో september మంత్లో మీరు ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ సోల్ఫుల్గా కానీ మొత్తం స్ట్రాంగ్ అవుతారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మీకు హెల్త్ రిలేటెడ్ అయితే ఎక్కువ మెసేజెస్ ఏం లేవు, మొత్తం అంతా పాజిటివ్గానే, whether it is related to mental and related to physical health మొత్తం అయితే పాజిటివ్గా ఉంటుంది. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికల్లా మీరు కొంచెం బ్యాలెన్సింగ్గా హ్యాండిల్ చేయాలి మీ రిలేషన్ని అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మేబీ మీకు టూ ఆప్షన్స్ ఉండొచ్చు. సో టూ ఆప్షన్స్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలి అన్నట్టయితే డైనమోలో ఉండొచ్చు. And when it is comes to sorry English, so మీరు ఫ్యామిలీ రిలేటెడ్ వాళ్ళని కానీ మీ ఫ్యామిలీని చూస్ చేసుకోవడమా, మీ పర్సన్ని చూస్ చేసుకోవడమా, ఇలాంటి కేటగిరీ కానీ, లేదనుకుంటే మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, మేబీ మ్యాచెస్ చూసిన వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, అందులో ఏ సెలెక్ట్ చేసుకోవాలి, సో ఇలాంటి కన్ఫ్యూజన్లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు ఏది బెటరు అని చెప్పేసి మీరు థింక్ చేసి దాన్ని అయితే డెసిషన్ అయితే తీసుకోండి. ఇక్కడ కన్ఫ్యూజన్ అయితే మీకు ఉంటుంది అన్నట్టయితే చూపిస్తుంది రిలేషన్షిప్ రిలే రిలేటెడ్. సో కేర్ఫుల్గా డెసిషన్ అయితే తీసుకోండి రిలేషన్షిప్ విషయంలో అయితే. అండ్ మీకు ఈ september మంత్ ఉన్న బ్లెస్సింగ్స్ ఏంటి అంటే, మీరు ఇందాక చెప్పాను కదా మెంటల్లీ, ఎమోషనల్లీ అండ్ ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్గా ఉంటారు అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే మీకు బ్లెస్సింగ్స్ కూడా అదే అన్నమాట. మీరు మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అవుతారు. ఇన్ని రోజులు మీకు వేరే వాళ్ళు చెప్పిన మాటలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, వేరే వాళ్ళు చెప్పిన మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం కానీ, వేరే వాళ్ళు చెప్పిన దాన్ని బ్లైండ్గా ఫాలో అవ్వడం కానీ, మీరు ఎక్కువ అంటే థింక్ చేయకుండా వాళ్ళు ఏం చెప్తే అది చేయడం కానీ, ఇలాంటివి చేసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు మీకు మీరు అంటే మీకు ఏది కావాలి, మీరు ఎలా వర్క్ చేయాలి అని చెప్పేసి మీ డెసిషన్స్ మీరు తీసుకోవడం అనేది అయితే జరుగుతుంది. సో మీరు మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అవుతారు, మీ డెసిషన్స్ మీరు తీసుకుంటారు అన్నట్టయితే చూపిస్తుంది. అదే మీకు ఇక్కడ బ్లెస్సింగ్స్. ఇక్కడ మీకున్న బ్లాకేజెస్ ఏంటి అంటే మీరు ఏ విషయంలోనో హోప్ని అయితే కోల్పోతున్నారనమాట. అది రిలేటెడ్ టు కెరీర్ అయినా కానివ్వండి, రిలేటెడ్ టు రిలేషన్షిప్ అయినా కానివ్వండి, లేదనుకుంటే రిలేటెడ్ టు హెల్త్ రిలేటెడ్ కానీ, లేదనుకుంటే మీ సర్కమ్స్టాన్సెస్ రిలేటెడ్ ఏదైనా కానివ్వండి, హోప్ని అయితే పోగొట్టుకుంటున్నారు రోజు రోజుకి అన్నట్టయితే. అంటే ఏ విషయంలోనూ మీకు రోజు రోజుకి హోప్ అనేది తగ్గిపోతుంది. సో ఆ హోప్ని అయితే తగ్గనివ్వకండి, హోప్ అయితే అలానే ఉంచుకోండి అన్నట్టయితే చెప్తుంది. ఎందుకు అని అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషను నెగిటివ్ అవ్వచ్చేమో, కానీ అది ఫ్యూచర్లో పాజిటివ్గా టర్న్ అవుతుంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అది ఏ విషయమైనా కానివ్వండి, సో అది ఫ్యూచర్లో పాజిటివ్గా టర్న్ అవుతుంది, దానికోసం మీరు హోప్ తోటి ఉండాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో హోప్ని అయితే పెట్టుకోండి. మీరు ఎలాగో మెంటల్గా స్ట్రాంగ్ అయ్యారు కదా, మీరు డెసిషన్ అయితే తీసుకొని హోప్ తోటి అయితే ఉండండి. సో మీ హోప్ అయితే నెరవేరుతుంది నియర్ ఫ్యూచర్లో అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఇందాక క్యాన్సర్ సైన్ వాళ్ళకి కూడా ఇదే కార్డే వచ్చినట్టుంది. సో ఇక్కడ ఏంటంటే మీరు ఒక హోప్ని అయితే పెట్టుకోండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో Leo జోడియాక్ సైన్స్ మీరైతే హోప్ని పెట్టుకోండి, అది దేని రిలేటెడ్ అయినా కానివ్వండి, హోప్ని పెట్టుకొని మీరైతే ముందుకెళ్ళండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ప్రజెంట్ సిచ్యువేషను నెగిటివ్గా ఉన్నా కూడా ఆ విషయంలో ఫ్యూచర్లో అయితే అది పాజిటివ్గా టర్న్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో మీరేం టెన్షన్ పడకండి, పాజిటివ్ హోప్ తోటే ఉండండి అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది మీకు. సో ఇంకా చూద్దాము ఇంకా ఏమున్నాయి అని చెప్పేసి september మంత్లో మీకోసం. Wow, justice, four of pentacles, okay. Oh, king of wands, nice. So ఇందాక చెప్పాను కదా మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవడము, I mean తీసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే మీకు ఇన్ని రోజులు మీ రిలేటెడ్ వర్క్, మీ వర్క్ రిలేటెడ్ మీకు జస్టిస్ జరగలేదు అని అనుకుంటే, అంటే ఏంటంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్స్ రాకపోవడం, రికగ్నైజ్ చేయకపోవడం, మిమ్మల్ని ఎవరైనా చేసుంటే ఇప్పుడైతే మీకు రిజ రికగ్నైజేషన్ వస్తుంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రికగ్నైజేషన్ అయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఎఫర్ట్స్ పెడుతున్నారు కదా, ఈ ఎఫర్ట్స్కి మీకు ఇక్కడ రికగ్నైజేషన్ అనేది వస్తుంది జస్టిస్ కార్డ్ తోటి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అండ్ then మీరు ఏదో హోల్డ్ చేస్తున్నారు అంటే మేబీ ప్రజెంట్ ఉన్న జాబ్ ఉండాలి అన్నట్టు, లేకపోతే లేదు అంటే ఏదో సంథింగ్ ఇక్కడైతే హోల్డ్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఇలా ఇంతగా హోల్డ్ చెయ్యకండి అన్నట్టయితే నాకు ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. అది not only the not only related to career, ఇంకా సంథింగ్ మీ లైఫ్లో ఏదాన్నైనా కూడా ఇలా హోల్డ్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకోకండి అన్నట్టయితే చూపిస్తుంది నాకు. మీరు కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఏంటంటే తను వేరే వాళ్ళ మాటలు ఎవరి మాటలు వినరనమాట. అంటే ఇతను చేసేదే కరెక్ట్ అన్నట్టు నమ్ముతారనమాట. సో అలా అయితే ఉండకండి. సో కొంచెం సరౌండింగ్స్ అన్నీ కూడా చెక్ చేసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది యూనివర్స్ కెరీర్ రిలేటెడ్. అంటే ఏంటంటే మీకు ఇన్ని రోజులు జస్టిస్ రాలేదన్నట్టయితే ఇందాక మనకు వచ్చింది కదా జస్టిస్ ఇప్పుడు వస్తుందని చెప్పేసి, దానికి రీ రీజను మేబీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో కొంచెం సరౌండింగ్స్ కూడా చెక్ చేసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే నెగిటివ్ అని కాదు, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకైనా మంచిది అన్నట్టు అనమాట. ఓకే, సో చూద్దాం ఇంకా ఏమున్నాయి అని చెప్పేసి.
Ace of Swords card. Okay, ten of Cups, Hanged Man. So maybe మీరు పాస్ట్లో ఏ విషయంలోనో కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నారు. సో ఆ కన్ఫ్యూజన్లో నుంచి బయటికి రండి, ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. యాక్చువల్లీ ఇది ఇదేంటంటే పాస్ట్ ఎనర్జీ. పాస్ట్లో మీరు ఏదైనా పాస్ట్ ప్రజెంట్ కూడా ఈ సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారు, అంటే కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ అనమాట. సో కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేసి ఒక న్యూ బిగినింగ్ అయితే చెయ్యండి అన్నట్టయితే చూపిస్తుంది. ఇక్కడ ఇందాక చెప్పాను కదా మీ థాట్స్ క్లారిటీ ఉంటుంది అని చెప్పేసి. సో థాట్స్ తోటి క్లారిటీగా పెట్టుకోండి. డివైన్ Blessings కూడా మీకు ఉన్నాయి న్యూ బిగినింగ్లో. సో విక్టరీ కూడా కనిపిస్తుంది. సో ఏంటంటే మీరు ఈ కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి బయటికి వచ్చేసి ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయండి. ఆ న్యూ బిగినింగ్ అనేది హ్యాపీ ఎండింగ్ అవుతుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీకు లైక్ ఏ విషయంలోనైనా కూడా కన్ఫ్యూజన్ ఉందనుకోండి, ఆ కన్ఫ్యూజన్లో నుంచి బయటికి రండి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. బయటికి వచ్చేసి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తే అది మీకు పాజిటివ్ గ్రోత్ అయితే ఇస్తుంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది. Wow, two of Pentacles card, two of Pentacles కార్డ్స్ని indicate చేస్తుంది. నైస్. ఓ స్టార్ ఎనర్జీ, క్యాన్సేరియన్కి కూడా స్టార్ ఎనర్జీ వచ్చింది. ఓకే, కొంచెం కొంచెం సిమిలర్గా వస్తున్నాయి ఎనర్జీస్ మీ ఇద్దరికి. Okay, seven of cups. Okay, so ఇక్కడ ఏంటంటే మీరు ఎన్ని రోజులు రిలేషన్ రిలేటెడ్ డ్రీమ్స్లో ఉన్నారు అన్నట్టయితే కనిపిస్తుంది నాకు. ఈ డ్రీమ్స్ నుంచి బయటికి రండి. ఇందాక చెప్పాను కదా స్టార్, ఆబ్వియస్లీ ఒక హోప్ తోటి ఉండండి అని చెప్పేసి, అది రిలేటెడ్ టు రిలేషన్ విషయంలో అనమాట. సో నాకు ఇక్కడైతే ఇదే మెసేజ్ వస్తుంది, మీరు డ్రీమ్స్ అయితే I mean ఇమాజినేషన్లో ఉన్నారు ఇన్ని రోజులు మీ పర్సన్ రిలేటెడ్ అన్నట్టయితే అనిపిస్తుంది. సో మీకు రోజు రోజుకు హోప్ తగ్గిపోతుంటే ఆ హోప్ని అయితే పెట్టుకోండి అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. సో మీరైతే డెసిషన్ అయితే తీసుకోవాలి. సో అదైతే ఇండికేట్ చేస్తుంది. డెసిషన్ తీసుకోవాలి ఇన్ the sense మీకు ఆ పర్సన్ కావాలా వద్దా అని చెప్పేసి అయితే క్లారిటీ తీసుకోండి. మీ థాట్స్ని క్లారిటీగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత డిసైడ్ అయ్యి హోప్ తోటి ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. Two of wands, Three of wands, okay okay six of pentacles. So ఇక్కడ ఏంటంటే మీకు బ్లెస్సింగ్స్, ఇక్కడ నేను ఇందాక న్యూ బిగినింగ్ అని చెప్పాను కదా, సో రిలేటెడ్ టు that నాకు ఇక్కడైతే చూపిస్తున్నాయి. అంటే ఆప్షన్స్ ఆప్షన్స్ నుంచి మీరు ఫైనలైజ్ చేసుకొని మీ డెసిషన్ మీద స్టిక్ అయ్యి మీరు దాని మీద వర్క్ చేస్తారు, ఫైనల్గా మీరైతే పాజిటివిటీ చూస్తారు ఆ డెసిషన్లో అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే అది not only the not only related to relations, ఏ విషయంలోనైనా కూడా ఇలానే చూస్తారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. సో పాజిటివ్గానే ఉంది, బ్లెస్సింగ్స్ అయితే మంచిగానే ఉన్నాయి మీకు. చూద్దాము ఇంకా ఏమున్నాయి అని చెప్పేసి అయితే. Eight of swords, okay, the high priestess, okay, the moon card, okay. So మీకు ఇక్కడ ఏంటంటే మీరు మీ థాట్స్లో స్ట్రక్ అయ్యారు, మీ థాట్స్లో కానివ్వండి, లేదనుకుంటే మీ ముందున్న నిజాలు మీరు చూడలేకపోతున్నారు. అంటే అది మీరు వాంటెడ్లీ చూడకూడదు అన్నట్టు అనుకుంటున్నారనమాట. అవి దేని రిలేటెడ్ అయినా కానివ్వండి, మేబీ మీ వర్క్ ఎన్విరాన్మెంట్లో కొందరు బిహేవియర్ కానివ్వండి, లేదనుకుంటే మీ రిలేషన్లో మీ పర్సనల్. సో ఏంటంటే ఇక్కడ మీరు చూడకూడదు అన్నట్టయితే అనుకుంటున్నారు. నాకు ఇక్కడ ఎందుకో మీ అంటే మీ లైఫ్లో కొంచెం నెగిటివిటీ ఉంది అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే ఏంటంటే రీడింగ్ చేసేటప్పుడు ఆ ఎనర్జీని అయితే ఫీల్ అవుతాము మేము. సో అందుకే నాకు ఇక్కడైతే కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉంది మీ లైఫ్లో అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఇందాక కూడా లైక్ రీడింగ్ చేస్తున్నప్పుడు నాకు కొంచెం నెగిటివిటీ ఫీలింగ్ అయితే వస్తుంది. సో మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీని అయితే మీరు రిమూవ్ చేసుకోవాలన్నట్టయితే అనిపిస్తుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడాలి అని అనుకుంటే మీరు లోపల అంటే మీరు ఏం సీక్రెట్స్ మెయింటైన్ చేయకుండా కంప్లీట్గా వాళ్ళకి ఓపెన్ అప్ అవ్వండి అన్నట్టయితే చూపిస్తుంది. నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీ పర్సన్స్ తోటి మీరు ఓపెన్ అప్ అవ్వలేదు అన్నట్టయితే చూపిస్తుంది. If in case ఇది మీకు లేదు మేము ఓపెన్ అప్ అయ్యాము అంటే మీ పర్సన్ నుంచి కూడా ఈ ఎనర్జీని అయితే నాకు అనిపిస్తుంది. అంటే ఏంటంటే కంప్లీట్గా ఒక్కరి గురించి ఒకరు తెలుసుకో తెలుసుకోలేదు అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ not only that, మీ సరౌండింగ్స్లో ఉన్న పర్సన్స్ ఇంటెన్షన్స్ ఏంటో మీకు క్లియర్గా తెలియవు అన్నట్టయితే కూడా నాకు చూపిస్తుంది. అంటే లేదండి మాకు మా ప మా సరౌండింగ్స్లో ఉన్న పర్సన్స్ ఇంటెన్షన్స్ తెలుసు, వాళ్ళు మంచిగా ఉంటారంటే, సి మంచిగా ఉండడం వేరు, మంచిగా యాక్ట్ చేయడం వేరు. మేబీ ఆ పర్సన్స్ మీతోటి మంచిగా యాక్ట్ చేస్తున్నారేమో, కొంచెం అనలైజ్ చేయండి అన్నట్టయితే అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే వేరే వాళ్ళ ఇంటెన్షన్స్ తెలుసుకోకపోవడం వల్ల మీకు లాస్ జరగచ్చు. సో నాకు ఇక్కడ వేరే వాళ్ళ ఇంటర్ఫిరెన్స్ కూడా కనిపిస్తుంది. అంటే ఇది కైండ్ ఆఫ్ మీరు మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం కానీ, చేయడానికి ట్రై చేయడం కానీ, మిమ్మల్ని రాంగ్ రూట్ పట్టించడానికి ట్రై చేయడం కానీ, లోపల ఒక ఇంటెన్షన్స్ పెట్టుకొని బయట మీతోటి మంచిగా మాట్లాడుతున్నట్టు, మీకు సపోర్ట్ చేస్తున్నట్టు, మీకు హెల్ప్ చేస్తున్నట్టు ఇలా కలరింగ్ ఇవ్వడం కానీ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో వేరే వాళ్ళు అంటే మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి అయితే మీరు కొంచెం ఐడెంటిఫై చేయాలి. అంటే ఏంటంటే వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటో మీరు ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. ఓకే, అదే మీకు ఇక్కడ చూపిస్తుంది. సో కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉంది మీ సరౌండింగ్స్లో. సో అంటే పర్సన్స్ అయినా కానివ్వండి, లేదు అని అనుకుంటే అది ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా కానివ్వండి, మీరు దాంట్లో నుంచి అయితే బయటికి రండి. సో స్ట్రెంగ్త్ కార్డు తోటి వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. బట్ మీరైతే దాని మీద ఇంకా వర్క్ చేయండి. Okay, strength again strength strength card చూసారా, టూ టైమ్స్ వచ్చింది. So yeah, if in case మీరు ఎవరినైనా బిట్రే చేయాలి అని చెప్పేసి ట్రై చేసినా, మిమ్మల్ని ఎవరైనా బిట్రే చేయాలని ట్రై చేసినా ఆ ఎనర్జీలో నుంచి బయటికి రండి, ఈ నెగిటివ్ ఎనర్జీలో నుంచి బయటికి రండి. మీ మీద అంటే ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, మీ సరౌండింగ్స్ వాళ్ళ ఇంటెన్షన్స్ అయితే ఫైండ్ అవుట్ చేయండి అని చెప్పేసి. సో ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. ఎఫర్ట్స్ పెట్టండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, ఇలా ఉన్నాయా ఇంటెన్షన్స్ అనేది అయితే మీరు ఫైండ్ అవుట్ చేయాలి. ఇదేంటంటే మీ సరౌండింగ్స్ ఎనర్జీ అన్నట్టు చూపిస్తుంది. ఆ ఎనర్జీస్ని మీరు ఫైండ్ అవుట్ చేయాలి, మిమ్మల్ని మీరు స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి అన్నట్టయితే చూపిస్తుంది. సో september మంత్ మీకు పాజిటివ్గా ఉంది, కానీ వేరే వాళ్ళ వల్ల మీ లైఫ్లో నెగిటివ్ రాకుండా అయితే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి వేరే వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి అనేది అయితే మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో leo పాజిటివ్గానే ఉంది, మీరేం టెన్షన్ పడకండి. బట్ కాకపోతే కొంచెం రిలాక్స్ మైండ్ తోటి మీ థాట్స్ని క్లియర్గా పెట్టుకుంటున్నారు కాబట్టి ఆబ్వియస్లీ వేరే వాళ్ళ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వలేదు అవ్వకుండా ఉంటున్నారు కాబట్టి మీరు పక్కన వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి అనేది అయితే ఫైండ్ అవుట్ చేయండి. సో that మీకు మీ థాట్స్లో క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ అయితే చూద్దాము. మీకు ఈ september మంత్ ఏంజల్ ఏం గైడెన్స్ ఇవ్వాలి, అంటే ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాయి అని చెప్పేసి. Universe please give me one message for my Leo for the month of September. Improving health. So ఇక్కడ స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకుంటున్నారు అన్నట్టయితే నాకు తెలుస్తుంది కదా, చూసారు కదా, పాజ్ రిమైన్ పాజిటివ్. సో పాజిటివ్గా ఉండండి, పక్కన వాళ్ళ ఇంటెన్షన్స్ ఐడెంటిఫై చేయండి. ఇంప్రూవింగ్ హెల్త్ అంటే ఓన్లీ మీ హెల్తే కాదు, మీ సరౌండింగ్స్ అంటే మీ పర్సన్స్ వాళ్ళ హెల్త్ కూడా క్యూర్ అవుతుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది.
మేబీ మీ పర్సన్స్ హెల్త్ ఇష్యూస్ ఉంటే వాళ్ళు కూడా హీల్ అవుతారు అన్నట్టయితే చూపిస్తుంది నాకు. మీరు హీల్ అవుతారు, మీ పర్సన్స్ కూడా హీల్ అవుతారు, అంటే మీతోటి కనెక్ట్ అయిన వాళ్ళు కూడా హీల్ అవుతారు అన్నట్టయితే చూపిస్తుంది. సో పాజిటివ్గా ఉండండి, పాజిటివిటీని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయండి. ఓకే, సో leo, ఇది మీ రీడింగ్. రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి అండ్ మీకు ఎలా అనిపించింది అనేది అయితే పక్కా కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైతే leo ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.